జై వాసవి. Janani samara sabha vadhani సరసవినోదినీ స్వరాజ్య భామిని అందుకే అందుకో వందనం శతాభివందనం అభివందనం వందనం. అందుకే అందుకో వందనం శతాభివందనం అభివందనం వందనం. సాంఖ్య మౌని శంకరుండు గురునానకు గోవిందుడు కబీర్ మీరాజయదేవుడు హితుడు వీవేకానందుడు. సాంఖ్య మౌని శంకరుండు గురునానకు గోవిందుడు కబీర్ మీరాజయదేవుడు హితుడు వీవేకానందుడు నీ నయనానికి దీపికలూ అందుకే అందుకో వందనం శతాభివందనం అభివందనం వందనం. అందుకే అందుకో వందనం శతాభివందనం అభివందనం వందనం. భరతమాత తనయులు స్వతంత్ర సమరయోధులు గాంధీ నెహ్రూ ఇందిరా పటేల్ సుభాష్ బెనర్జీలు. భరతమాత తనయులు స్వతంత్ర సమరయోధులు గాంధీ నెహ్రూ ఇందిరా పటేల్ సుభాష్ బెనర్జీలు నీ నయనానికి దీపికలు అందుకే అందుకో వందనం శతాభివందనం అభివందనం వందనం. అందుకే అందుకో వందనం శతాభివందనం అభివందనం వందనం. Janani samara sabha vadhani సరసవినోదినీ స్వరాజ్య భామిని అందుకే అందుకో వందనం శతాభివందనం అభివందనం వందనం. అందుకే అందుకో వందనం శతాభివందనం అభివందనం వందనం.
భారత్
మాతా కీ జై.